నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రతి పేదవాడి బ్రాండ్ ఇందిరమ్మ రాజ్యం, మంత్రి పొంగులేటి వ్యాఖ్య. హత్య కేసులో నిందితులు అరెస్ట్. అంగరంగ వైభవంగా వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం. తెలుగుదనం ఉట్టిపడే విధంగా అందరం కలిసికట్టుగా సంక్రాంతి పండుగ చేసుకుందాం. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు వైవీబీ రాజేంద్ర ప్రసాద్. జహీరాబాద్ ముదిరాజ్ సంఘం నూతన క్యాలెండర్ ఆవిష్కరణ. రైతు భరోసా వర్తించని భూములు ఇవే. చెయ్యలేని దివ్యాంగులకు బ్యాటరీతో పనిచేసే ఉచిత ప్రోస్థెటిక్ హ్యాండ్స్ పంపిణీ. తెలంగాణ రాష్ట్ర సమాచార మరియు రెవెన్యూ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జనవరి 26, 2025 పేద ప్రజల అభ్యున్నతి కోసం, రైతన్నల మేలు కోసం చేపట్టినటువంటి గ్యారంటీలు అమలు కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఇతర శాఖల మంత్రివర్యులతో సమన్వయపరుచుకుని ఏ అంశాలపైనైతే అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాలు అమలు చేయడానికి ఈ నెల జనవరి 26వ తారీఖు వరకు 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా 4 పథకాలు పూర్తిగా అమలు చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నామని ఈ రోజు జరిగిన మీడియా ప్రతినిధుల కార్యక్రమంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు తుళ్లూరి బ్రహ్మయ్య, స్వర్ణకుమారి, ఎక్స్ ఎంపీపీ మధు, రాజశేఖర్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదే రకంగా ఇందాక చెప్పినట్లు భూములున్న వాళ్ళకైతే ఇస్తున్నారన్నా, రైతు భరోసా ఇస్తున్నారు. మరి భూములు లేని వాళ్ళకి ఏంటి అన్నప్పుడు భూమి లేని నిరుపేద ప్రతి కుటుంబానికి 12,000 రూపాయల చొప్పున రెండు విడతలకు ఇచ్చే కార్యక్రమంతో పాటు రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్ళు, తెల్ల రేషన్ కార్డులు ఇవి అన్నీ గ్రామ సభల్లో ఒకేసారి చర్చించి వీటిని ఫైనల్ చేసే కార్యక్రమం ఈ నెల 26 అంటే జనవరి 26వ తారీఖు నాడు నిర్ణయించడం జరిగింది.
ఈ జనవరి 26కి ఒక ప్రత్యేకత ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో చెప్పినట్లు ఇది 75వ స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం. ఈ గణతంత్ర దినోత్సవం నాడు ఈ 75వ గణతంత్ర దినోత్సవానికి ప్రత్యేకత ఉంది కాబట్టి ఆనాడు పేదవాళ్ల కోసం ఈ 4 కార్యక్రమాలని, రైతన్నలకు కూడా మేలు జరిగే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వీటితో పాటు వీటన్నిటికీ కూడా ఆర్థికంగా ఆనాటి ప్రభుత్వము చేసిన అప్పులు కడుతూ, ఇబ్బందులని అధిగమిస్తూ, అన్న మాట ప్రకారం, ఇచ్చిన మాట ప్రకారం ఈ నాలుగిటిని పూర్తి చేస్తూ ఇంకా 1-2 కార్యక్రమాలు కూడా ఉన్నాయి. భవిష్యత్తులో వాటిని కూడా ఒక్క మాట కూడా తప్పకుండా పూర్తి చేసే కార్యక్రమాన్ని ఇందిరమ్మ ప్రభుత్వంలో చేపడుతున్నాము అని యావత్ తెలంగాణ ప్రజలకి మీ ద్వారా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, మరొక్కసారి రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన, నా పక్షాన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఉదయం 8:30 మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని హఫీజ్పేట్ రైల్వే స్టేషన్లో ఒక హత్య కేసు జరిగిందని ఫిర్యాదు అందింది. ఇక ఈ ఘటనలో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు మృతుడి తలపై సిమెంట్ ఇటుకతో కొట్టి హత్య చేశారు. దాని కారణంగా ఆయన తలకు గాయమై అక్కడికక్కడే మరణించారు. ఇక దీనిపై ఫిర్యాదు ఆధారంగా క్రైమ్ నెంబర్ 27/2025 US 1031 BNS లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మరణించిన వ్యక్తి దాదాపు 15 రోజుల క్రితం అతను ఒంటరిగా జీవనోపాధి కోసం హైదరాబాద్ కు వచ్చి హఫీజ్పేట్ ప్రాంతంలో అక్కడక్కడ ఉండి హఫీజ్పేట్ రైల్వేలో నిద్రిస్తున్నాడు. స్టేషన్ మరియు ఇతర ప్రదేశాల్లో కూలీగా పనిచేస్తూ అతను క్రమం తప్పకుండా హఫీజ్పేట్ లేబర్ అడ్డాకు కూలి పని కోసం వెళ్లేవాడు. నిందితులు కర్ణాటక నుండి జీవనోపాధి నుండి వచ్చి పని కోసం లేబర్ అడ్డాకు వచ్చేవారు. ఇక 3/1/2025న ఉదయం ఎప్పట్లాగే A1 నుండి A3 వరకు నిందితులు హఫీజ్పేట్ లేబర్ అడ్డాకు వెళ్లారు. ఇక అదే రోజు మృతుడు కూడా పని కోసం అక్కడికి వెళ్లాడు. వారికి పని లేకపోవడంతో మృతుడు నిందితుడు A1 వద్దకు వెళ్లి తాను మహారాష్ట్ర రాష్ట్రానికి చెందినవాడని చెప్పి తనను తాను పరిచయం చేసుకున్నాడు. మరియు ఏదైనా కూలి పని ఉంటే అందించమని కోరాడు. మృతుడు నిందితుడు A1 నుండి A3 వరకు దగ్గరయ్యాడు.
ముగ్గురు నేరస్తుల్ని నిన్న ఉదయం హఫీజ్పేట లేబర్ అడ్డా దగ్గర అరెస్ట్ చేసినాం. అరెస్ట్ చేస్తే వీళ్ళు కన్ఫెస్ చేశారు. ఈ డిసీజ్డ్ తన పేరు వచ్చేసి కేశవ్ బంగార్. ఇతను మహారాష్ట్ర సంబంధించిన అతను. అక్కడ షుగర్ ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. అక్కడ పనిచేయటం ఇష్టం లేక 15 రోజుల క్రితం ఇక్కడికి వచ్చి ఇక్కడ లేబర్ అడ్డా మీద వండుకుంటూ, అదేవిధంగా హఫీజ్పేట రైల్వే స్టేషన్లో స్టే చేస్తూ ఈ లేబర్ పనులకు అటెండ్ అవుతుండు. ఈ 3వ తారీఖు రోజు ఇతనికి లేబర్ అడ్డాలో ఏమీ పని దొరకలేదు. అదేవిధంగా ముగ్గురు నేరస్తులు, మనం అరెస్ట్ చేయబడిన ముగ్గురు నేరస్తుల పేర్లు గండే సుమిత్, అదేవిధంగా సునీల్ మదానికర్, అదేవిధంగా ప్రేమ్ సాగర్ నౌడిగి. ఈ ముగ్గురు కూడా కర్ణాటకకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు కూడా అదే లేబర్ అడ్డా మీద లేబర్ పని కోసం అటెండ్ అవుతుంటారు. ఆ విధంగా వీళ్ళకి 3వ తారీఖు పరిచయం అయింది. 3వ తారీఖు పరిచయం అయిన తర్వాత ఆ రోజు ఎవరికి పని లేకపోవడంతో సాయంత్రం వీళ్ళందరూ ఒక దగ్గర కలుసుకొని ఈ ఎవరైతే చనిపోయిన అతను ఉన్నాడో అతనికి హ్యాబిచువల్ అంటే ఆల్కహాల్ తీసుకునే అలవాటు ఉంది. ఆ విధంగా ఈ A1 A2 వీళ్ళిద్దరూ కూడా ప్రపోజ్ చేశారు, ఏది ఆల్కహాల్ తీసుకుందామని చెప్పి. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, డిసీజ్డ్ దగ్గర ప్లాన్ చేద్దామని చెప్పి డిసీజ్డ్ని అడిగితే డిసీజ్డ్ దగ్గర కూడా అమౌంట్ లేకపోవడంతో వాళ్ళు నీ ఫోను అక్కడ ఎక్కడన్నా మార్టిగేజ్ తాకట్టు పెట్టి అమౌంట్ తీసుకుందాం, రేపు నీకు ఫోన్ ఇప్పిస్తామని చెప్పి అతను ఫోన్ తీసుకొని ఒక దగ్గర తాకట్టు పెట్టి ఆ డబ్బులతోటి ఆ రాత్రిపూట 3వ తారీఖు నైట్ తాగటం జరిగింది. దాని తర్వాత మళ్ళీ 4వ తారీఖు వీళ్ళు లేబర్ అడ్డాకి పోయారు. అక్కడ అందరూ ఎవరి పని వాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అవర్స్లో ఈ A1 A2 అంటే సుమిత్, ఈ మదానికర్ వీళ్ళిద్దరు కూడా ఈ పార్కింగ్ ఏరియాలో తాక్కుంటూ ఉన్నారు. అదే టైంలో ఈ చనిపోయిన వ్యక్తి ఈ కేశవ్ బంగార్ ఆ ప్లేస్కి ఫుల్గా తాగి అక్కడికి వచ్చిండు. వీళ్ళతోటి ఆర్గ్యుమెంట్ అయింది. నా ఫోన్ ఇప్పిస్తా అని చెప్పి ఫోన్ ఇప్పిలేదని చెప్పి వీళ్ళతో ఆర్గ్యూ చేసి వాళ్ళని కొట్టడం జరిగింది. అదేవిధంగా చెప్పుతోటి కూడా కొట్టడం జరిగింది. ఇమీడియట్గా A1 A2 ఏం చేశారంటే A3 ఈ ప్రేమ్ సాగర్ నౌడిగిని ఫోన్ చేసి పిలిపించడం జరిగింది. అక్కడ ఫోన్ చేసి అతను వచ్చిన తర్వాత ఈ ముగ్గురు మీద కూడా అతను అటాక్ చేసే పరిస్థితి ఉంటే లాభం లేదనుకొని చెప్పి ఇతన్ని చంపాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న సిమెంట్ బ్రిక్ తోటి కొట్టి ఆ హెడ్ ఇంజరీ తోటి చంపటం జరిగింది. ఇది వీళ్ళని ముగ్గురిని అరెస్ట్ చేసి ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ పంపిస్తున్నాం. ఎవరైతే ఈ సిబ్బంది యాక్టివ్గా పనిచేశారో వాళ్ళందరినీ సిపి గారు, అదేవిధంగా మా డీసీపీ గారు అభినందించడం జరిగింది. వీళ్ళకి క్యాష్ రివార్డ్స్ కూడా ఇస్తాం. Thank you.
అన్నమయ్య జిల్లా పీలేరు చిత్తూరు కర్నూలు జాతీయ రహదారి సూర్యనారాయణ నగర్లో శ్రీ వెంకటేశ్వర స్వామివారికి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయాన్నంతా విద్యుత్ దీపాలతో పుష్పాలతో అలంకరించి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిమలతో మహాశివుని శివలింగ ఆకృతులతో అలంకరించారు. శుక్రవారం వేకువజామునే స్వామివారికి పంచామృత అభిషేకములు, విశేష అలంకరణ అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం ద్వారా భక్తులకు స్వామివారి దర్శన భాగ్యం కల్పించి ప్రత్యేక పూజలు, అర్చనలు, తీర్థ ప్రసాదాలు అందజేశారు ఆలయ అర్చకులు. శ్రీ వెంకటేశ్వర స్వామివారికి అత్యంత వైభవంగా వివిధ రకాల పుష్పాలతో అలంకరించారు. ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు ఆలయ కమిటీ చైర్మన్ సూర్యనారాయణరెడ్డి, కమిటీ సభ్యులు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ఆలయానికి వచ్చే భక్తులకు అన్నపూర్ణ క్యాటరింగ్ ద్వారా అన్న ప్రసాద వితరణ కావించారు. ఇక శుక్రవారం వేకువజాము నుండి అధిక సంఖ్యలో భక్తులు ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం ద్వారా దర్శిస్తే సకల పాపాలు హరిస్తాయని, మోక్షం, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, పుణ్యలోకాలు చేరుతారని భక్తులకు అన్ని రకాల ఏర్పాట్లను ఆలయ కమిటీ చైర్మన్ సూర్యనారాయణరెడ్డి ఆధ్వర్యంలో జరిగాయని తెలిపారు. ఇక ఇదే ఆలయంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించారు.
స్వామివారి దర్శనార్థం స్వామివారిని నిలబెట్టడం జరిగింది. భక్తులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులవుతున్నారు. ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా అందరి భక్తుల సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో నిర్విఘ్నంగా కొనసాగుతున్నందుకు మా ఆలయ ధర్మకర్త తరఫున, ఆలయం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను.
ఏర్పాట్ల విషయంకి వచ్చినప్పుడు చాలా అంగరంగ వైభవంగా గత వారం రోజుల నుంచినే ముందస్తుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి చుట్టుపక్కల గ్రామాలే కాకుండా పక్క జిల్లాల నుంచి కూడా భక్తులు తండోపతండాలుగా స్వామివారి సన్నిధికి విచ్చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా స్వామివారి కృపా కటాక్షములు ప్రతి ఒక్క భక్తునికి అందాలన్నటువంటి సదుద్దేశంతో మరి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్క భక్తునికి ఒక గొప్ప విన్నపము, మీరందరూ కూడా విచ్చేసి స్వామివారిని దర్శించుకొని ఆయన కృపా కటాక్షములు పొందగలరని మరీ మరీ కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఏకాదశి 12వ ఏకాదశి వైకుంఠ ఏకాదశి స్వామివారు వైకుంఠంలో వెళ్తారంటే ఉత్తర దిక్కు ఉత్తర వైపు స్వామివారు తిరుగుతూ ఉంటారండి. ఉత్తర ద్వారం గుండా స్వామివారి దర్శనం చేసుకుంటే మనం ఉత్తర మనకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి ఈ వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారంలో దర్శనాని కోసం మాకు భక్తులు రావడం జరుగుతుంది. మండలం ముడుపుగల్లు గ్రామంలో ఉండే సూర్యనారాయణ రెడ్డి నగర్లో వెలసిన విమాన వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి పర్వదినము అత్యంత వైభవయుతంగా ఈరోజు జరిగినది. ఉదయాన్నే అర్లీ మార్నింగ్ స్వామివారికి విశేష అలంకరణలు, పంచామృతాలతో అభిషేకాలు చేయించేసి చైర్మన్ గారు విశేష అలంకరణతో చేయించారండి. చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించేసి జయప్రదం చేశారు.
కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ హెచ్చరించారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో కోడి పందాలను నివారించే దిశగా పోలీసులు చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే ఈ రోజు జిల్లా సరిహద్దులో టాస్క్ ఫోర్స్ బృందాలు 3 డ్రోన్ కెమెరాలు వినియోగిస్తున్నట్టు తెలిపారు. ఇప్పటికే కోడి పందాలను నియంత్రించేందుకు డివిజన్, మండల, గ్రామ స్థాయిలో టీంలను ఏర్పాటు చేసి నిలువరించేలా పకడ్బందీగా ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు చెప్పారు. ఖమ్మం కమిషనరేట్ పరిధిలో కోడి పందాలు, జూదం జరుగుతున్నాయని సమాచారం అందిన వెంటనే అక్కడకు వెళ్లి తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించామని అన్నారు. అదేవిధంగా కోడి పందాలు, జూదం నిర్వహణకు తోటలు, భూములు, గెస్ట్ హౌస్లు ఇచ్చి ప్రోత్సహించే వారిపై కూడా కేసులు నమోదు చేయాలని ఆదేశించామని అన్నారు. ఇక డ్రోన్ కెమెరాల ద్వారా కోడి పందాలు, బెట్టింగ్, పేకాట శిబిరాలపై దాడులు చేసి కేసులు నమోదు చేయాలన్నారు. గత సంవత్సరంలో కోడి పందాలు నిర్వహించిన వారిని, కత్తులు కట్టేవారిని గుర్తించి బైండ్ ఓవర్ కేసులు నమోదు చేస్తున్నట్టు తెలిపారు. కోడి పందాల నిర్వహణ నిషేధంపై గ్రామాల్లో ప్రజలకు అవగాహన కల్పించామని అన్నారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు జరుపుకునే అతిపెద్ద పండుగలలో సంక్రాంతి పండుగ కూడా ఒకటని, సంక్రాంతి పండుగ అనేది మన సాంప్రదాయాల్ని, సంస్కృతిని కాపాడే పండుగని, అలాంటి పండుగ విశిష్టత పిల్లలకి తెలియపరిచే విధంగా ప్రతి సంవత్సరం ఉయ్యూరు పబ్లిక్ స్కూల్ యాజమాన్యం వారు చాలా చక్కగా కోలాటం మరియు పండుగ జరుపుకునే విధానం పిల్లలకు నేర్పించడం ద్వారా మనం వారికి మంచి విద్య అందించడమే కాకుండా మన సాంప్రదాయాన్ని కూడా నేర్పిన వారమవుతామని, దానికి ప్రత్యేకంగా ఉయ్యూరు పబ్లిక్ స్కూల్ యాజమాన్యం వారికి అభినందనలు తెలియజేస్తున్నానని రాజేంద్ర ప్రసాద్ అన్నారు. కొత్త రేషన్ కార్డులపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన తెలియజేశారు. కొత్త రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు పథకంపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక ప్రకటన చేశారు. ఆదివారం మీడియాతో మాట్లాడుతూ వీటి కోసం జనవరి 16 నుంచి 20 వరకు ఫీల్డ్ వెరిఫికేషన్ జరుగుతుందన్నారు. లబ్ధిదారులు ముసాయిదా జాబితాను 21 నుంచి 24 వరకు గ్రామ వార్డు సభల్లో పెట్టి ప్రజా అభిప్రాయం తీసుకుంటామని చెప్పారు. ఇక 26 నుంచి కొత్త రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ చేస్తామని తెలిపారు. రేషన్ కార్డు గత ప్రభుత్వ హయాంలో జరిగినట్లే అందిస్తామని తెలిపారు.
జహీరాబాద్ ముదిరాజ్ సంఘం నూతన క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం ముదిరాజ్ ముద్దుబిడ్డ నీలం మధు సంగారెడ్డి జిల్లా ముదిరాజ్ సంఘం అధ్యక్షులు తప్ప కుమార్ చేతుల మీదుగా క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ తాలూకా మండల గ్రామ పట్టణ ముదిరాజ్ సంఘం నాయకులు పాల్గొన్నారు. చెయ్యలేని దివ్యాంగులకు ఉచితంగా ప్రోస్థాటిక్ హ్యాండ్స్ పంపిణీ కార్యక్రమాన్ని గత 3 రోజులుగా హైదరాబాద్లోని సికింద్రాబాద్ ఏరియాలో ఉన్న మహబూబ్ కళాశాలలో రోటరీ క్లబ్ జూబ్లీహిల్స్ శాఖ అధ్యక్షులు బాలకోటిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సందర్భంగా కొల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన అర్హత కలిగిన వారికి బ్యాటరీతో పనిచేసే ఉచిత ప్రోస్థాటిక్ హ్యాండ్స్ ను నేడు అందజేయడం జరిగిందని రత్నగిరి ఫౌండేషన్ కన్వీనర్ కేతూరి ధర్మతేజ తెలిపారు. నియోజకవర్గానికి చెందిన అర్హులైన దివ్యాంగులు సద్వినియోగం చేసుకోవాలని, డిసెంబర్ నెలలో 2 రోజుల పాటు పేర్లు నమోదు చేసుకోవాలని కొల్లాపూర్ పట్టణంలోని రత్నగిరి ఫౌండేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విషయం విదితమే. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొల్లాపూర్ మండల పరిధిలోని అంకీరావుపల్లి గ్రామానికి చెందిన ఉలుపాల రఘువీరారెడ్డి గత 15 ఏళ్ల క్రితం ప్రమాదవశాత్తు చేతి కోల్పోవడంతో వారికి అందజేయటం జరిగిందని, వారితో పాటు పాన్గల్ మండల పరిధిలోని శాఖాపూర్ తాండాకు చెందిన నేనావత్ దేవుడు నాయక్ గత 25 ఏళ్ల క్రితం విద్యుత్ షాక్కు గురై చేయి కోల్పోవడంతో వారికి అందజేయటం జరిగిందని తెలిపారు.
Organizations like Rotary Clubs, we manage to find beneficiaries from the rural parts of the country, people who really need them, and we procure funds from various sources, from
Greater Hyderabad నగరంలో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్ వ్యవస్థ ఏర్పాటుపై అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. ఇందుకు సంబంధించి వివిధ దేశాలు అనుసరిస్తున్న ఉత్తమ విధానాలను పరిశీలించి నివేదిక అందించాలని ఆదేశించారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు లోపల పూర్తిగా అండర్ గ్రౌండ్ కేబుల్ విధానాన్ని తీసుకురావడానికి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పారు. విద్యుత్ కేబుల్స్ తో పాటు ఇతరత్రా వివిధ రకాల కేబుల్స్ కూడా అండర్ గ్రౌండ్ లోనే ఉండేలా వివిధ ప్రత్యామ్నాయాలు పరిశీలించాలని చెప్పారు. ఇక అండర్ గ్రౌండ్ కేబుల్ విధానం ద్వారా విద్యుత్ నష్టాలను తగ్గించడంతో పాటు చౌర్యం అరికట్టడమే కాకుండా ప్రకృతి వైపరీత్యాల వల్ల విద్యుత్ అంతరాయం వంటి సమస్యలను అధిగమించవచ్చని ముఖ్యమంత్రి వివరించారు.
ఖమ్మం నగరపాలక సంస్థ కార్యాలయంలో వాహనాల యొక్క జీపీఎస్ వెహికల్ మానిటరింగ్ కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి కంట్రోల్ రూమ్ మున్సిపల్ కమిషనర్ ఈ రోజు పరిశీలించడం జరిగింది. వెహికల్ మానిటరింగ్ ఎలా చేస్తారు అనే విషయాలను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగింది. రైతు భరోసా వర్తించదని భూములు ఇవే, సాగులో ఉన్న భూములకు మాత్రమే పెట్టుబడి సహాయం, రైతు భరోసా అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే రైతు భరోసా వర్తించని భూములు ఏంటంటే ఇల్లు వెలసిన కాలనీగా మారిన అన్ని రకాల స్థలాలు, వెంచర్స్ లో ఉన్న స్థలాలకు రైతు భరోసా వర్తించదు. రాళ్లు రప్పలు గుట్టలతో నిండిన భూములకు, స్థిరాస్తి లేఅవుట్లు రోడ్లుగా మారినవి, పరిశ్రమలు గోదాములకు వినియోగిస్తున్న వంటి భూములకు రైతు భరోసా వర్తించదని తేల్చి చెప్పేసింది తెలంగాణ ప్రభుత్వం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ప్రతి పేదవాడి బ్రాండ్ ఇందిరమ్మ రాజ్యం, మంత్రి పొంగులేటి వ్యాఖ్య. హత్య కేసులో నిందితులు అరెస్ట్. అంగరంగ వైభవంగా వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం. తెలుగుదనం ఉట్టిపడే విధంగా అందరం కలిసికట్టుగా సంక్రాంతి పండుగ చేసుకుందాం. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు వైవీబీ రాజేంద్ర ప్రసాద్. జహీరాబాద్ ముదిరాజ్ సంఘం నూతన క్యాలెండర్ ఆవిష్కరణ. రైతు భరోసా వర్తించని భూములు ఇవే. చెయ్యలేని దివ్యాంగులకు బ్యాటరీతో పనిచేసే ఉచిత ప్రోస్థెటిక్ హ్యాండ్స్ పంపిణీ.